ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. Simha rashi vari intlo e drohi vidvamsam srustistharu. కాబట్టి మీ జాగ్రత్తలు
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
మీరు ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క వీడియో ద్వారా మనం అసలు Simha rashi vari intlo ఏ వ్యక్తి vidvamsam సృష్టించబోతున్నారు, Simha rashi వారి వ్యక్తుల లైఫ్ ఎలా ఉండబోతోంది, విద్య, వృత్తి, ఆరోగ్యం, వ్యాపారం, కుటుంబం, ఇతర రంగాల్లో మీరు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు, అసలు Simha rashi వారి యొక్క భవిష్యత్తు ఏమిటి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Simha rashi వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశినందు జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు గనక ఆ వైపుగా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీరు పొలిటికల్ లీడర్ అవడం ఖాయమంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఇక మీరు ఏ రంగంలో ఉన్నా సరే నాయకులుగానే ఉంటారు. ఆ యొక్క లక్షణాలు మీకు పుట్టినప్పటి నుంచి కామన్ గానే ఉంటాయి. ఇకపోతే ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని పరిష్కరిస్తారు. ఇక అలాంటి ఆలోచనలు మీలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే మీరు ఎక్కువగా కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మాటకారి అంటారు కదండి, ఆ విధంగా మీరు అసలు నోటి మీద మాటలు ఆడిస్తారనమాట. ఆ విధంగా చాలా నైపుణ్యం ఉంటుంది మీలో. చెప్పాలంటే మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే మీ మాటలతో మభ్యపెడతారు, ఇట్టే అట్రాక్ట్ చేస్తారు. అదేవిధంగా మీకు ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. Simha rashi లో జన్మించిన జాతకులు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అంటే పంక్చువాలిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. మీ అంచనా 100కి 90% నిజమవుతుంది. ఎందుకంటే అంత మీరు ఎక్కువగా అంచనా వేయగల సామర్థ్యం మీలో ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక Simha rashi వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. Simha rashi వారికి ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల మీకు ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన మీకు చాలా మేలు చేస్తుంది. ఇక Simha rashi వారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని ఎవరైనా దెబ్బతీశారనుకోండి, అస్సలు తట్టుకోలేరు. ఆ యొక్క వ్యక్తిని అసలు కేరే చేయరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని, అంటే వారి యొక్క సొంత నిర్ణయాన్ని వారే కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చక్కగా చాకచక్యంతో ఎంతో తెలివితేటలతో ఆ యొక్క పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలిగే సామర్థ్యం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. అంటే కలుపుగోలుతనం అంటారు కదా, ఆ విధంగా ప్రతి ఒక్కరూ కలుపుకుంటూ పోతారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎప్పుడు ఏ తెలివితేటలను ఎలా యూజ్ చేయాలో వీరికి తెలిసినంత మరెవ్వరికి తెలియదని చెప్పుకోవచ్చు. ఇక Simha rashi వారికి పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలన్న ఆ యొక్క కోరిక అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎన్నడూ ఓటమిని అస్సలు యాక్సెప్ట్ చేయరు, అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందే మనస్తత్వం వీరి అసలు కానే కాదు. ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి ఇష్టపడతారు. Simha rashi వారికి ఆవేశము ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీని వలన అనేక చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతుంటారు. కావున మీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉన్నదండి. ఇక Simha rashi వ్యక్తులు అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మిస్తారు. జాలిపడే దృశ్యం కనిపించిందనుకోండి, వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి యొక్క బాధ్యతలను తమ భుజాలపైన వేసుకుని సహాయం చేస్తూ ఉంటారు. దీనిని అదునుగా చూసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఇక Simha rashi వారు కాబట్టి ఈ యొక్క రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు మీ దృష్టిలో ఏమంతా వాల్యుబుల్ కాదనమాట. కానీ ఈ యొక్క Simha rashi వారు కీర్తి దాహము, ప్రచారకాంక్ష ఈ రెండు విషయాలకు లొంగిపోతారు. ఇక Simha rashi పురుషులకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆరాధించవలననే ఆదర్శమైనటువంటి ఈ యొక్క కోరిక ఉంటుందన్నమాట. ఇక అయితే వీరికి ఆశాభంగం కలగొచ్చు, అంటే అనుకున్నది జరగకపోవచ్చు అనమాట. త్వరపడిపోయి ఎవరినో ఒకరిని వివాహం చేసేసుకుని త్వర త్వరగా ఏదో చేసుకోవాలి కదా అని చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం అనేది లభించినప్పుడు జీవిత సౌధం అనేది కూలిపోయినట్లుగా వీరు చాలా బాధపడిపోతారండి. ఇక Simha rashi వారికి స్త్రీ జనాకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభముగా ప్రణయ కలాపము ఏర్పడే అవకాశం కలదు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ యొక్క సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో చక్కగా తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్య. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మీ యొక్క భర్త విషయంలో కొన్ని గొడవలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక Simha rashi వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. అంతేకాదండి, వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. మొత్తం మీద చూసుకుంటే Simha rashi వారి ఉద్యోగుల కన్నా వ్యాపారాలు ఎందు బాగా రాణిస్తారనమాట. వీరు మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం గల వారు కావడంతో సుఖాలు వీరిని వాటంతటవే వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయాల్లో 1-2 సార్లు ఆలోచించి అడుగులు వేయండి. ఇక దీనివల్ల మీకు ఆర్థికంగా లాభాలు కురిపించేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక Simha rashi వ్యక్తులు ఐరన్, సిమెంట్ రంగాల్లో రాణిస్తారు. వీరు ఏ వ్యాపారాన్ని స్టార్ట్ చేసినా తిరుగనేదే ఉండదు. కాకపోతే కాస్త ఆలోచించుకుని ఒక అడుగు ముందుకేయండి. అలాగని ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించండి. ఇక ఈ యొక్క Simha rashi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అలాగే రాశి వ్యక్తులు ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నతాభ్యాసం కోసం ఈ యొక్క Simha rashi వ్యక్తులు విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క రాశి వారికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని అప్పుడప్పుడు కాస్త ఇబ్బంది పెట్టొచ్చండి. అయితే ఎలాంటి అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ ఎదురుకావు, కానీ ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితుల నుండి రికవరీ అవుతూనే ఉంటారు. అయినా కూడా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వ్యవహరించవద్దు. కాస్త కేర్ తీసుకుంటే సరిపోతుంది, సెట్ అయిపోతుంది. ఇక Simha rashi వారికి వ్యాపార రీత్యా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపార యజమానులు కాస్త ఆలస్యమైనా కూడా చక్కని విజయాన్ని అయితే సాధిస్తారండి. ఇకపోతే ఇన్కమ్ బాగా పెరుగుతుంది. ఆదాయం రావడంతో మీరు ధనవంతులు అవుతారు. వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలని లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచిస్తున్న వారికి చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార వృద్ధి అనేది మీ కళ్లకు కట్టినట్లు కనపడుతుంది. దీంతో మీరు మరింత పాజిటివ్గా ముందుకు సాగుతారు. ఇక కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే ఛాన్స్ కూడా కనపడుతుంది. మీరు చేస్తున్న పనిలో మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి సపోర్ట్ పొందడానికి మీ వంతుగా ప్రయత్నాలు చేస్తే అంత బాగానే ఉంటుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, Simha rashi vari intlo ఒక drohi vidvamsam సృష్టిస్తారని. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఆ విధంగా చేస్తారో ఇప్పుడు చూసి తెలుసుకుందాం.
Simha rashi లో జన్మించిన స్త్రీలకు సంబంధించి ఈ విషయం చెప్పడం జరుగుతుందండి. ఎవరైతే మ్యారేజ్ అయ్యి కొన్ని నెలలు అవుతుందో అటువంటి వ్యక్తులు మీ భర్త నుంచి మీ భర్త ఈ విషయంలో మీకు ద్రోహిగా మారి మిమ్మల్ని మరింత కట్నం తీసుకురావాలని వేధించడం జరుగుతుందండి. మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తారని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైతే పెళ్లిలో ప్రమాణాలు చేసి ఉన్నారో అవన్నీ ఏవైతే పెట్టిపోతలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు మీ యొక్క పేరెంట్స్ అనేది వారికి కట్న కానుకల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. కానీ అధికంగా ఇంకా కావాలని కోరడంతో మిమ్మల్ని ఒక అంటే ఎలా అంటే విధ్వంసం సృష్టించి ఇంట్లో మిమ్మల్ని ఏదో ఒక రకంగా మీ నుంచి రాబట్టాలని, డబ్బు ఎంతో కొంత రాబట్టాలని మీ యొక్క భర్త చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పెద్ద మనుషుల ముందు పెట్టండి. మీ యొక్క సమస్య వారి ముందు చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి మారతారండి. మీ భర్త ఎంత తప్పు చేస్తున్నారో ఇచ్చింది కాకుండా మరింత ఎక్కువగా ఆశించడం వల్ల మధ్య తరగతిని చెందినటువంటి మీరు ఏ విధంగా డబ్బు ఇస్తారు? మీ యొక్క పేరెంట్స్ అంత ఇంతో కాస్త అటు ఇటుగా ఉండి పెళ్లి చేసి ఇంకా డబ్బు అధికంగా ఇవ్వాలంటే వారు చాలా బాధపడుతున్న విషయం మీ భర్తకు తెలిసి వస్తుందండి. పెద్దవారిలో పెట్టండి, పెద్ద మనుషుల మధ్యలో పెట్టి ఏ విధంగా చేస్తున్నారు ఆ వ్యక్తిని కాస్త మందలించమంటే ఖచ్చితంగా మీ యొక్క భర్త మారేందుకు చాలా 100కి 99% అవకాశం ఉంది. కాబట్టి చాలా మీ యొక్క ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సింహరాశి ఆడవారు ఈ యొక్క విషయంలో మీరు కాస్త మీ భర్త విషయంలో తగ్గి కూడా ఆలోచించారంటే అతను మారేందుకు అవకాశాలు ఉంటాయి. సో చూసారు కదా సింహరాశి వారు ఏ వ్యక్తి మీ ఇంట్లో విధ్వంసం సృష్టించబోతున్నారు, అదేవిధంగా మీ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుందో, ఏ ఏ రంగాల్లో మీరు ఎలా రాణించబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.